నేను ఈరోజు మీకు పిల్లలకి ఉపయోగపడే ఒక వామన్నం అయితే చూపిస్తాను. దానికోసం అయితే నేను ముందే ఒక చొరవ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొన్ని పచ్చిమిర్చి, తెల్లగడ్డలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని పల్లీలు. ఈ వామన్నం వచ్చేసి పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏ విధంగా అంటారండి, చాలామంది పిల్లలు అప్పుడప్పుడు కడుపు నొప్పి అంటుంటారు. ఇది తినటం వల్ల ఏంటంటే అంటే డైజెషన్ అనేది బాగా అవుతుంది. చాలామంది పిల్లలు వామ్ డైరెక్ట్గా తినరు కదండి. ఈ విధంగా రైస్లో వేసి తినిపించండి వారానికి ఒకసారి. స్టమక్ అనేది బాగా క్లీన్ అవుతుంది. ఇవన్నీ బాగా వేగినాక లాస్ట్లో కొంచెం వామ్ వేయాలండి, కొంచెం పసుపు, ఉప్పు, అంతే అండి. ఇప్పుడు దీంట్లో రైస్ వేసి కలపెట్టేయటమండి. ఎంతో టేస్టీ అయిన వామన్నం అయితే రెడీ అయింది. పిల్లలకి ఇది బాగా పనిచేస్తుంది. చూడండి, ఎంతో టేస్టీ అయిన వామన్నం అయితే రెడీ అయిపోయింది. చూడటానికి సేమ్ లెమన్ రైస్ లాగే ఉంది. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి.